సనాతన ధర్మాన్ని సంకనెత్తుకున్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులకు సంబంధించే గ్యాంగ్ రేపుల వార్తలు ఎందుకు వస్తాయి? ఆ మధ్యలో అనామిక శర్మ అనే ఆవిడ తన కూతురి మీదకే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని వాళ్ళను పంపించి వేరు వేరు చోట్ల 8 సార్లుగా రేప్ చేయించిందని వార్త వచ్చింది. మరి వింటేనే ఒళ్ళు గగుర్చు పొడిచేటువంటి ఇలాంటి వార్తలు ఉండేటప్పుడు ఆ పార్టీ సనాతనంగా ఎలా మన హిందూ సంస్కృతిని కాపాడుతుందో అర్థం కాలేని స్థితి. నిజంగా చాలా బాధేస్తుంది. ఒక మీడియాలో వచ్చిన ఆ సందేశము లేకపోతే ఆ వార్త తలుచుకుంటే అసలు మళ్ళీ దాన్ని పునరుచ్చరణ చేయడం కూడా తప్పే అనిపించింది. కానీ వాస్తవాలు కొన్ని కొన్ని రూపాలైనా మనం చెప్పాలి కదా, అందుకే ఆ వార్తను రిపీట్ చేస్తున్నాను.